Next topic sir, మౌనమేలనోయి వైసీపీలో వీరులు ఎక్కడ?
Right, next Gandhi. గాంధీ ఉన్నారా?
ఇంకా జాయిన్ అవ్వలేదు సార్.
యా, అంటే ఇట్లాగే తెలుగుదేశం పార్టీలో మా బావ కలెక్షన్ కింగ్ విజయసాయిరెడ్డి బావమరిది కామెంట్స్ ద్వారకానాథ్ రెడ్డి.
ఎస్,
ఇవాళ తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఒక ఆశ్చర్యకరమైన అంశం జరుగుతూ ఉంది. అదేంటి అని అంటే, తెలుగుదేశం పార్టీలో ఒక కొత్తగా వలసలు, అంటే చాలామంది సీనియర్ నేతలు జాయిన్ అవుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీలోకి జాయినింగ్స్ కావటం అనేటువంటిది మంచిదే. జాయినింగ్ అవటం అనేటువంటిది అది పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఉత్సాహాన్ని, తెలుగుదేశం పార్టీకి కొంత దీన్ని కల్పించిద్ది. కానీ ఆ చేరేటువంటి నేతల యొక్క సామర్థ్యాన్ని, ఆ చేరేటువంటి నేతల నేతల యొక్క పనితనాన్ని, ఆ పా ఆ చేరేటువంటి నేతల యొక్క నిబద్ధతని గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే, చంద్రబాబు నాయుడు గారికి ఆయనకున్న ఆ సీనియారిటీ ప్రకారంగా సీనియర్ లీడర్స్ వాళ్ళందరిని చూసినప్పుడు ఓహో వీళ్ళు చాలా బలమైనటువంటి వాళ్ళు, వీళ్ళు చాలా సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు చాలా ఉద్దండులు అనేటువంటి భావన ఉంటుంది. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆ జనంలో వాళ్ళకి ఆ భావన ఉంటుంది, భావన ఉండదు. నెక్స్ట్ సబ్జెక్ట్ తీసుకో.
నెక్స్ట్ ఇది మా బావ కలెక్షన్ కింగ్స్.
అయితే దానికి ఆ భా ఆయనకు ఆ భావన ఉంటుంది. మరి అలాంటిది వారు ఆ భావన చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నేతల విషయంలో ఒకటికి రెండు సార్లు, ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సరే, తీసుకొని ఆడ ఆడ పెట్టుకోవటం వల్ల అందులో వచ్చిన ప్రయోజనం ఏంటి? సరే, నేను ఇప్పుడు దాంట్లో డైరెక్ట్గా సి రామచంద్రయ్య గారిని, దాడి వీరభద్రరావు గారిని తీసుకున్నారు. దాడి వీరభద్రరావు గారు సీనియర్ నాయకుడు, ఆయనకి అనుభవం ఉంది, మంచివాడు అని పేరుంది. సరే, ఓ తీసుకున్నాడు. సరే, ఆయన తీసుకునేటప్పుడు ఏంటి నెక్స్ట్, what next అనేది ఒక క్లారిటీ ఇచ్చి వాళ్ళని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా చేయించుకోవాలి, వాళ్ళ కొడుకుకి ఏమైనా ప్రాధాన్యత ఇవ్వాలా లేదా అతనికి ప్రాధాన్యత ఇవ్వాలా, ఏంటో ఒక డిసై డెసిషన్ జరగాలి. సి రామచంద్రయ్య గారు ఎమ్మెల్సీగా ఉండి ఆయన తీసుకున్నారు. మరి ఆయన తీసుకునేటప్పుడు ఏంటి, ఆయనకి ఏం ప్రాధాన్యత ఇస్తున్నారు, ఆయనకి ఏం చెప్తున్నారు, లేదా ఆయన్ని ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి? కండవా కప్పేసాము అయిపోయింది, మా డిక్కీలోకి వచ్చేసారు, మా డిక్కీలో ఉన్నారనుకుంటే ఎట్లా, మా మా పార్టీలో చేరారు ఏంటి, వాళ్ళని వాళ్ళని ఏ రకంగా ఉపయోగించుకోవాలి ఏంటి? వాళ్ళు దాదాపు అవుట్డేటెడ్ అయిపోయింది. ఇంకా వాళ్ళు ఇప్పుడు గట్టిగా తిరగమంటే రోజుకు వంద కిలోమీటర్లు తిరగమంటే తిరగలేరు. సరే, వాళ్ళ వాళ్ళ సీనియారిటీ, మంత్రులుగా చేశారు, ఎంపీలుగా చేశారు, అనుభవం ఉంది, ప్రాధాన్యత ఉంది, వాళ్ళకి సమర్థత ఉంది, దేనికి కాదని. కానీ ఇప్పుడున్న పరిస్థితి రాజకీయాల్లో వాళ్ళకి అసలు ఆ స్పేస్ దొరకట్లే, ఆ స్పేస్ లేదు వాళ్ళకి. ఇప్పుడు కొత్త టీం వచ్చింది, యువతరం వచ్చింది, యువగళం వచ్చింది. యువగళం వచ్చి యువతరం వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు గారు నా నా సమకాలీన రాజకీయ నాయకులందరూ నేను తెచ్చి నేను వేస్తానంటే ఇప్పుడు ఉన్న వృద్ధులతోటే బండి బండి బరువు ఎక్కింది, మళ్ళీ ఇంకా వృద్ధులు వస్తే బండి బరువు ఎక్కి ఇంకా ఎక్కువ ఎక్కింది. యువత ఎక్కడ ఉంది? యువత కదా కావాల్సింది.
Yes sir.
పది ఓట్లు లేవాల్సింది యువత, పది ఓట్లు రావాల్సింది. వాళ్ళందరూ సీనియర్లు లేని కూడా వాళ్ళకి కంచం వాళ్ళ గౌరవం ఉంది. ఇప్పుడు దాడి వీరభద్ర గారి కొడుకు అతను యంగ్, వాళ్ళు కొంత సరే కొంచెం వాళ్ళు ఉపయోగించుకోవాలి. కాకపోతే అది ఏంటి అనేది క్లారిటీ ఉండాలి. క్లారిటీ లేకుండా రాండి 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 అని చెప్పని మొత్తం తీసుకొని లోపల పడేస్తా పోతే చివరికి ఆ పడవకి బరువు ఎక్కువైపోయి అది టక్కున ఇది అయిద్ది, అది నష్టం జరిగిద్ది. నష్టం జరగకుండా చూసుకోవాలి. నిన్నటిదాకా తిట్టారు అందరూ, నిన్నటిదాకా శ్రీరామచంద్ర గారు తిట్టారు, దాడి వీరభద్రరావు గారు తిట్టారు, మరి వీళ్ళందరూ తిట్టారు మొన్న నిన్నటిదాకా. తిట్టిన వాళ్ళందరూ మళ్ళీ వాళ్ళ పార్టీలో కండవా వేసి తీసుకొచ్చుకుంటే మళ్ళీ రేపు అసలు వీళ్ళు ఏం ఫైట్ చేస్తారు, ఏం చెప్తారు? ఆ రెడ్ డైరీ బుక్ ఏమైంది, దాంట్లో ఎవరి పేర్లు ఉన్నాయి, ఎవరి గురించి మాట్లాడారు, ఎవరి గురించి మాట్లాడి చర్చించాలనుకుంటున్నారు అంటే వీళ్ళు లేరు కాదు. ఇంకా రేపు ఎట్లాగే రేపు ఎవరినైనా తీసుకొస్తారనేటువంటి భయం కూడా తెలుగుదేశం పార్టీలో ఉంది. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ఉత్తరాంధ్ర జిల్లాలో కావచ్చు, రామచంద్రయ్య గారి కాన్స్టిట్యున్సీలో కావచ్చు, ఆ పార్లమెంట్ పరిధిలో కావచ్చు, ఏంటి అక్కడున్న నాయకులు కూడా పిలిచారా? ఆ నాయకులతో కూడా మాట్లాడి ఇక్కడ తీసుకుంటున్నాము, వీళ్ళతో కలిసి మనం పనిచేద్దాము, వీళ్ళతో ఉపయోగపెట్టుకుందాం, ఈ రకంగా ఉపయోగపెట్టుకోండి అని చెప్పని ఏమైనా చర్చించారా? అసలు అట్లాంటిది ఏమైనా మాట్లాడారా? ఏమీ లేదే. అలాంటిది ఏమీ లేకుండా రాండి రాండి అని చెప్పి మొత్తాన్ని తోలేస్తే లోపలికి ఎట్లా? ద్వారకానాథ్ రెడ్డి గారు ఇందాక ఆయన తీసుకున్నారు, సరే ఆయన మొత్తానికి విజయసాయి రెడ్డి గారు నెంబర్ టూ పొజిషన్లో విజయసాయి రెడ్డి గారి మీద వాళ్ళ బావ ఏమవుతాడు, సరే ఆయన ఏదో మొత్తానికి ఆయన తిట్టాడు, ఆయన ఏదో వచ్చాడు. మరి ఇప్పుడు దాకా నిన్నటి వరకు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తాన్ని వీళ్ళు వేధించిన వాళ్ళే కదా, తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తాన్ని ఇబ్బందులు పెట్టిన వాళ్ళే కదా, తెలుగుదేశం పార్టీ కేడర్ల మొత్తానికి అన్యాయం చేసిన వాళ్ళే కదా. మరి వాళ్ళు వీళ్ళందరినీ తీసుకొని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్ని అన్యాయం చేస్తారా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్ని అవమానిస్తారా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్కి ఏం చెప్తారు? అది చెప్పి చెయ్యాలి. చెప్పి దాన్ని ఒక సమన్వయం చేసి, ఎస్ ఇప్పుడు వరకు పనిచేసినటువంటి ఈడే ఇతనే నెంబర్ వన్, నువ్వే నెంబర్ టూ, అలా అయితే జాయిన్ అవ్వు, లేదంటే లేదు. అలా కాకుండా పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు ఏమన్నా మీరందరూ ఎవరైతే తెలుగుదేశం పార్టీకి పనిచేశారో మీరే సైనికులు, మీరే వీరులు, మీరే ఇదని చెప్పేసి మళ్ళీ కొంచెం ఫ్లెక్సిబిలిటీ రాగానే మళ్ళీ రాండి రాండి అని చెప్పి టిక్కీలోకి రాండి రాండి అని చెప్పి మొత్తం తీసుకొచ్చేస్తే ఎట్లా?